హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. నిన్న నేను పెట్టిన వీడియో ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి. ఆ వీడియో కింద ఒకరు నాకు ఇలా కామెంట్ పెట్టారనమాట, నా పరిస్థితి కూడా సేమ్ అండి, నాకు కూడా ఏదో ఒక సొల్యూషన్ చెప్పండి అని. నేను దానికి ఏదైనా ఒక పూజ చేసుకోమని కానీ అలా ఏదైనా చెప్పచ్చండి. కాకపోతే నేను అసలు ఇలా చెప్పాలనుకున్నది కేవలం నా ఎక్స్పీరియన్స్ని బట్టి ఆ దేవుడికి మనం ఎలా దగ్గర అవ్వాలి అనేదే నేను చెప్పాలనుకున్నాను. కాబట్టి నేను వీడియో రూపంగా చెప్తున్నాను అనమాట. ఒక్క వర్డ్లో ఈ పూజ చేసుకోండి, ఇది చేసుకోండి అని చెప్పి క్వశ్చన్కి సమాధానం ఇవ్వదలుచుకోలేదు నేను. అండ్ ఈ వీడియో అయితే ఏదైతే ఉందో నేను ఇవన్నీ వ్లాగ్స్ చేద్దాం అని చెప్పి షూట్ చేసి పెట్టుకున్నాను అనమాట. బట్ కొన్ని రీజన్స్ వల్ల నేను వ్లాగింగ్ ఏం చేయలేకపోతున్నాను అనమాట. ఏమనుకోవద్దు, వీడియోకి ఆడియోకి సంబంధం లేదని. వీడియో అయితే యాక్చువల్గా నేను నెక్స్ట్ సండే కానీ అట్లా ఎప్పుడైనా పెడదాం అనుకున్నానండి. కాకపోతే మనకి వారాహి నవరాత్రులు స్టార్ట్ అవబోతున్నాయి. సో నేను మీకు నవరాత్రులు స్టార్ట్ చేయండి అని చెప్పడం కోసమే వీడియో కొంచెం ముందుగా పెట్టాలని అనుకున్నాను అనమాట. ఎన్నో రోజులు లేవు కాబట్టి నవరాత్రులకి, వారాహి నవరాత్రులకి. అలానే మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకోవచ్చు. అంటే 3 రోజులు కుదిరితే 3 రోజులు, 5 రోజులు కుదిరితే 5 రోజులు, అట్లా మీరు ఏ టైంలో అయినా చేసుకోవచ్చు, మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వారాహి నవరాత్రులు. అయితే మీరు పూజ చేసుకునేటప్పుడు మీరు నిర్మలమైన మనసుతోటి అసలు లౌకికపరమైన వాటికి సంబంధించి ఎటువంటి కోరిక కోరుకోకుండా, అంటే మీరు నా పరిస్థితిలో ఉన్నారంటే నాకు అర్థమైనంత వరకు మీకు మానసిక ప్రశాంతత అనేది లేదు. సో నేను ఆ రకంగానే అర్థమైంది నాకు, అందుకనే నేను చెప్తున్నాను. లౌకికపరమైనవి ఏవి కూడా ఆ తల్లిని కోరుకోకుండా కేవలం అమ్మా నీ తోడు నాకు ఇవ్వు, నా మనసు నీ మీద నన్ను నిలపడానికి నా మనసు నాకు సహకరించట్లేదు, నా మనసు ఎప్పుడూ నీ మీదే నిమగ్నమై ఉండడానికి, నీ మీదే నాకు గురి కుదరడానికి నాకు ఆ శక్తిని ప్రసాదించు. అలాగా మీ మనసులో ఉన్న బాధని, మీ కష్టాన్ని ఏదైతే ఉందో అది మీరు వెళ్ళి అమ్మ దగ్గర చెప్పుకోండి. ఇప్పుడు పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత టీచర్ నన్ను ఇలా అన్నారు, లేదా పక్క పిల్లలు ఇలా అన్నారు అని మనకి చెప్పి వాళ్ళు ఊరటను పొందుతారు. అలానే మనం కూడా ఆ తల్లికి పిల్లలమేనండి. జగన్మాత తల్లి, ఆ తల్లి దగ్గరికి వెళ్ళి నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ కష్టం ఉంది అని చెప్పుకొని నిర్మలమైన మనసుతోటి మీరు ఎప్పుడైతే ఆవిడని ప్రార్థిస్తారో తల్లండి, కన్న తల్లి మనల్ని దగ్గరికి తీసుకుని ఖచ్చితంగా తీసుకుంటుంది. మనం పక్షులు, జంతువులు, మనుషులు అలా ఎవరిని తీసుకున్నా సరే, ఏ తల్లికైనా సరే ఉండే ఒకే ఒక్క లక్షణం అమ్మతనం. అటువంటిది ఆ జగన్మాత మనం వెళ్ళి ఆవిడకి మన కష్టాన్ని మొరబెట్టుకుంటుంటే ఆవిడ చేయి మనకి అందించదంటారా? అంటే నేను నవరాత్రులే చేసుకోమని చెప్పట్లేదండి. మీరు ఏ దేవుణ్ణి నమ్మితే ఆ దేవుణ్ణి, వెంకటేశ్వర స్వామి, శివుణ్ణి, అమ్మవారిని, ఎవరిని మీరు పూజిస్తారో, ఎవరిని మీకు నమ్మకం, ఎవరి మీద మీకు గురి కుదురుతుందో, ఏ స్వరూపం మీద మీ మనసు నిమగ్నమై ఉండగలుగుతుందో ఆ స్వరూపాన్ని మీరు పూజించండి. అలా మీరు ఎప్పుడైతే మీ మనసును తీసుకెళ్ళి ఆవిడ దగ్గర అలా అప్పగించేసి, నన్ను సరైన మార్గంలో పెట్టు, నీ అందే నా మనసు నిమగ్నం అయ్యేలా చెయ్యి అని ఎప్పుడైతే మీరు కోరుకుంటారో, ఒక్కసారి ఆవిడ మిమ్మల్ని తాకితే ఆ తల్లి పొత్తిళ్ళలో మనం పొందే అనుభూతి ఎలా చెప్పాలంటే, ఇప్పుడు మన పిల్లలకి ఒక 103 జ్వరం వచ్చిందనుకోండి, అప్పుడు పిల్లలు వాళ్ళు ఒక్కళ్ళుగానే ఉంటే వణికిపోతారు, ఏడుస్తూ ఉంటారు. అదే మనం పిల్లడు 103 ఫీవర్లో ఉన్నాడని చెప్పి మనం దగ్గరికి తీసుకోకుండా ఉంటామండి? ఖచ్చితంగా దగ్గరికి తీసుకుంటాం. ఇంకా ఇంకా అదిం పెట్టుకుంటాం, గుండెల్లో పెట్టుకుంటాం పిల్లల్ని, బిడ్డను ఎత్తుకొని గుండెల్లో హత్తుకొని వాళ్ళకి మనం ఊరట కలిగిస్తాం. అప్పుడు కూడా వాళ్ళకి 103 జ్వరం అలానే ఉంటుంది, కానీ స్వాంతన పొందుతారనమాట. మనకు కూడా అంతే, ఈ కష్టాలు అనేవి మనకి లైఫ్లో వస్తూ ఉంటాయి, పోతూనే ఉంటాయి. కానీ మనకి ఆ స్వాంతన ఆ తల్లి యొక్క పొత్తిళ్ళలోకి ఆ తల్లిని మనం చేరినప్పుడు మనకి మనసుకి ఆ స్వాంతన అనేది కలుగుతుంది. ఇంకా మనం ఒక చెట్టులాగా ఉండగలుగుతాం. ఆ సందర్భాలు ఏదైనా రాని పోని మనం మనసు మాత్రం స్థిరంగా ఊరికనే బలహీన పడిపోకుండా, కష్టానికి డిప్రెషన్కి ఫీల్ అవ్వకుండా ఉండగలుగుతాం అన్నమాట. ఒక్కసారి మీరు ఆ తల్లిని చేరే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయండి. దురదృష్టవశాత్తు మనం మన ముందు తరాల నుంచి ఆస్తుల్ని వాటిల్ని మనం తీసుకోగలుగుతున్నాం, కానీ మన ముందు తరాల వాళ్ళు పాటించిన ఈ సనాతన ధర్మంలో ఏదైతే ఉందో ఆ భగవంతుణ్ణి మనం ఎలా అనుసంధానం చేసుకోవాలి, మనం వాళ్ళతో ఎప్పుడు భగవంతుడితో ఎప్పుడు కనెక్ట్ అయ్యి ఎలా ఉండగలగాలి. అసలు భగవంతుడితో గరికపాటి గారు అంటారు, దేవుడితో కూర్చుని మాట్లాడండి అమ్మా అని చెప్పి. అది నేను మామూలుగా విన్నప్పుడు దేవుడితో మాట్లాడటం ఏంటి అని అనిపించేది. కానీ ఒకసారి మనం ఎప్పుడైతే దేవుడితో కనెక్ట్ అవుతామో మనం మనసులో అనుకునేవి కూడా ఆయన విని ఖచ్చితంగా మనకి ఆ ఫీలింగ్ని అయితే ఖచ్చితంగా తీరుస్తాడండి. ఇది నేను నా ఎక్స్పీరియన్స్లో, నా స్వానుభవంలో నేను తెలుసుకున్న విషయం. ఖచ్చితంగా మీరు ప్రయత్నించి చూడండి ఆ తల్లిని కనెక్ట్ అవ్వడానికి. అలానే పూజ చేయడం, అమ్మవారిని స్తోత్రం చేయడం, మీరు ఏదైనా చేయండి, కానీ అది చేస్తున్నంతసేపు ఆ తల్లి స్వరూపాన్ని తలుచుకోవడానికి, మీరు అది చదువుతున్నంతసేపు, ఆ పూజ చేస్తున్నంతసేపు ఆ అమ్మవారి రూపం, ఇప్పుడు ఉపచారాలు చేస్తున్నప్పుడు ఆవాహయామి అన్నప్పుడు తల్లి ఆహ్వాని మన ఇంటిలోకి అడుగు పెడుతున్నట్టు, ఆవిడ కాళ్ళు చేతులు మనం కడుగుతున్నట్టు, మరి ఏదైతే మన ఉపచారం గురించి మనం చదువుతున్నామో పూజ చేసేటప్పుడు ఆ ఉపచారాన్ని మనం ఆ కళ్ళల్లో ఆ తల్లి పాదాన్ని ఊహించుకొని, ఆ తల్లి చేతిని ఎంతసేపు మనం ఏం స్తోత్రం చేస్తున్నా, మనం పూజ చేస్తున్నా ఆ తల్లికి మనం మనసారా చేసేదేనండి. మనం చేతులతో ఒక 2 అక్షింతలు వేస్తే అది అంటే ఆ మనసు దాంతో ఆ భగవంతుడితో మనకి అనుసంధానం, ఆ కనెక్షన్ అనేది రాదనమాట. ఒక్కసారి మనం ఖచ్చితంగా నిర్మలమైన మనసు మొత్తం ఆవిడ మీదే పెట్టి మనం ఎప్పుడైతే కనెక్ట్ అవుతామో వాళ్ళు మనకి రెసిప్రొకేట్ అవుతారు. మనకు వాళ్ళు రెస్పాండ్ అవుతూ ఉంటారు. మనకు వచ్చే ప్రతి సందేహాన్ని వాళ్ళు తీరుస్తూ ఉంటారండి. నిజంగా మన పిల్లలకి మనం ఎలా అయితే ఇది తప్పు, ఇది ఒప్పు అని ఎలా అయితే చెప్తామో అవన్నీ కూడా అమ్మవారి దగ్గరుండి మనకి తెలిసేలాగా, మన స్ఫురణలోకి వచ్చేలాగా ఆవిడ చేస్తుంది. మీరు ఒక్కసారి దేవుణ్ణి ఎలా కాంటాక్ట్ చేయాలి అనే రీతిగా కేవలం మనసు మాత్రమే ఎటువంటి కోరిక లేకుండా పూజించండి. మీకే తెలుస్తుంది దాని తర్వాత రిజల్ట్. చాగంటి గారు చెప్తూ ఉంటారు, ఆదిశంకరాచార్యులు గారు చేసిన స్తోత్రాలు కానీ, అలానే మూకశంకరులు చేసినవి కానీ, అది సాక్షాత్తు అమ్మవారే వాళ్ళ నోటి నుంచి పలికించింది. అంటే అమ్మవారే వచ్చి మనకి ఇచ్చింది అని చెప్పి. అదేంటి అమ్మవారిని ఎలా స్తోత్రం చేయాలని చెప్పి అమ్మవారే వచ్చి ఇవ్వటం ఏంటి అంటే నాకు అసలు అర్థమయ్యేది కాదనమాట. అదేంటి అలా అంటే నా బుద్ధి అంతవరకే పరిమితమై ఉంది, దేవుడే వచ్చి ఇవ్వడం ఏంటి అని చెప్పి. ఇప్పుడు మనకి పిల్లలు వచ్చి ఏదన్నా ఒకటి, చిన్న పిల్లలు అనుకోండి, కాళ్ళ దగ్గర దెబ్బ తగిలితే వాళ్ళు అది చూపించి ఏడుస్తూ ఉంటారు అంతే. దాన్ని ఏమంటారు అనేది వాళ్ళకి తెలీదు. అప్పుడు గీరుకుందా, నొప్పిగా ఉందా అని మనం అడిగిన తర్వాత దానికి వాళ్ళకి నొప్పి అని అంటారు అనేది పిల్లలకి ఎలా అయితే తెలుస్తుందో, మనం మనసుని కేవలం అనుభూతి, భావం మాత్రమే మనం ఫీల్ అవ్వగలుగుతాం. దాన్ని అక్షర రూపంలో, దాని పదాల రూపంలో ఎలా చెప్పాలి అనేది మనకు అది రావాలంటే ఆ తల్లి మనకి అనుగ్రహించాల్సిన కృపేనండి. సో మీరు ఒక్కసారి మీ మనసుతో అమ్మవారితో మాట్లాడి చూడండి, దానికి ఆవిడ సమాధానం ఖచ్చితంగా ఇచ్చి తీరుతారు. నెక్స్ట్ వీడియోలో నేను మొన్న ఆపేసిన దగ్గర నుంచి కంటిన్యూ చేస్తానండి. శ్రీమాత్రే నమః.